పటాన్చెరువులోని సెయింట్ జోసెఫ్ స్కూల్లో అడ్మిషన్ల పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, school యూనిఫామ్, పుస్తకాలు అధిక ధరలకు అమ్ముతున్నారని స్థానికులు వాపోయారు. దీనిపై పటాన్చెరువు ఎంఈఓ, డిఈఓలు సెయింట్ జోసెఫ్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. అధిక ఫీజులు ఎందుకు వసూలు చేస్తున్నారని అడిగితే అక్కడున్న సిబ్బంది దురుసుగా సమాధానమిచ్చారని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని అన్నారని పటాన్చెరువుకు చెందిన సామాజిక కార్యకర్త ఎంటీరు విజేందర్ అన్నారు. పేరుకే ట్రస్ట్ అని చెబుతున్నారని, విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారని, పటాన్చెరు నియోజకవర్గంలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నది సెయింట్ జోసెఫ్ స్కూల్ వారే అని ఎంటేరు విజేందర్ అన్నారు.
school కోసం, ఫాదర్ school కోసం గతంలో ఉన్నటువంటి పాలకులు ఎకరా రూపాయికి ఎకరా చొప్పున ఈ స్కూల్కు భూమి ఇస్తే వీళ్ళు ట్రస్ట్ పేరుతోటి ఇక్కడ అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. లోపల school యూనిఫామ్ అమ్ముతున్నారు. ఎంఈఓకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, డిఈఓకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఇప్పటిదాకా దీని మీద చర్యలు తీసుకునేది లేదు. అడ్మిషన్ 6,000 రూపాయలు అడ్మిషన్ వసూలు చేస్తున్నారు. ఏమైనా మాట్లాడితే మీకు ఏం పర్మిషన్ ఉందని చెప్పేసి అడుగుతున్నారు. గవర్నమెంట్ ఏం చెప్తుంది? కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతవరకు చర్యలు తీసుకుంటున్నారు? వాళ్ళ స్కూల్లో పుస్తకాలు, యూనిఫామ్ మొత్తం అమ్ముకున్న తర్వాత మీరు చర్యలు తీసుకుంటారా? అడ్మిషన్ ఫీజు వసూలు చేయమని చెప్పేసి ఏ గవర్నమెంట్ చెప్తుంది? 6,000 రూపాయలు అడ్మిషన్ ఫీజు వసూలు చేస్తున్నారు వీళ్ళు. తగిన చర్యలు తీసుకోవాలని ఎంఈఓకి ఫోన్ చేస్తే మాకు వీడియో వాట్సాప్ పెట్టండి, మేము మాట్లాడతామంటున్నారు. ఇప్పటిదాకా ఇక్కడ వచ్చిన దాఖలాలు లేవు. స్కూల్లో పోయి చూస్తే యూనిఫామ్ విచ్చలవిడిగా యూనిఫామ్ అమ్ముతున్నారు. ఇవాళ మన పటాన్చెరు ప్రజానీకం కోసము మనం ఫ్రీగా భూమి ఇస్తే వీళ్ళు భూమి తీసుకొని ఇవాళ విద్యను వ్యాపారం చేస్తున్నారు. ట్రస్ట్ అని చెప్పేసి ట్రస్ట్ ద్వారా, సంస్థ ద్వారా ఇట్లా విద్యని అమ్ముకోవచ్చా? బట్టలకు సైజుకు ఒక్కొక్క సైజుకు ఒక్కొక్క రేటు పెట్టి ఇష్టానుసారంగా అమ్ముతున్నారు. తాడుపా వీళ్ళు ఎవరికైనా school యూనిఫామ్ అమ్ముకోవడానికి school బయట అమ్ముకోవాలి. అది కూడా కనీసం ప్రజలకు అవసరమైనటువంటి రేట్లలో అమ్మాలి. ఇష్టానుసారంగా అమ్మడానికి లేదు. దీనిపైన డీయూగా స్పందిస్తే అధికారుల నిర్లక్ష్యమే. వీళ్ళు విచ్చలవిడిగా వ్యాపారం చేసుకోవడానికి అలుసైతున్నారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అడ్మిషన్ ఫీజు 6,000 వసూలు చేయడానికి లేదు. పేరెంట్స్ ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే school మీద తగు చర్యలు తీసుకోవడానికి ఉంటుంది.